6th junior అలాగే senior C national yoga competitions Siddhartha college విజయవాడలో జరుగుతున్నాయి. దేశ నలుమూలల నుంచి దాదాపు 30 రాష్ట్రాల నుంచి కూడా ఈ ఈవెంట్లో పాల్గొనడానికి పెద్ద ఎత్తున అథ్లెట్స్ రావడం జరిగింది. ఏదైతే యోగాని ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా మన సనాతన ధర్మాల్లో భాగంగా ఉన్నటువంటి యోగాని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వరల్డ్ ఆర్గనైజేషన్లో యోగా డేని ప్రపంచ యోగా దినోత్సవంగా జూన్ 21ని మనం నిర్వహించుకుంటున్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో Guinness Book of World Record ఒకే స్ట్రెచ్లో పెద్ద ఎత్తున లక్షలాది మంది విశాఖపట్నం వేదికగా ప్రధానమంత్రి గారి సమక్షంలో ఎట్ ఏ టైం పెర్ఫార్మ్ చేయడం జరిగింది. అదే కాకుండా యువ నాయకుడు నారా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల్లో ప్రతిరోజు కూడా యోగాని నిర్వహించినటువంటి విషయాన్ని మనం అందరూ కూడా చూసాం. ఇవాళ యోగాకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం, శరీర దారుఢ్యం, అలాగే హెల్త్ కూడా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆచరించాల్సినటువంటి అద్భుతమైనటువంటి క్రీడ యోగా. దీన్ని మనందరూ కూడా ఆచరించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తున్నారు. ఇవాళ నేషనల్ ఈవెంటే కాకుండా ఏషియా ఈవెంట్గా అలాగే ఒలింపిక్లో కూడా యోగాకి మరి స్థానం కల్పించాలనేది కోరుకున్నాం. భవిష్యత్తులో మనం ఏదైతే ఈ అథ్లెటిక్స్కి సంబంధించినటువంటి కొన్ని ఈవెంట్స్లో చైనా ఎక్కువ పెర్ఫామ్ చేస్తుంది, భవిష్యత్తులో యోగా కూడా దాంట్లో భాగస్వాములు అయితే భారతీయులకి గుర్తింపు వస్తుందని చెప్పి ఖచ్చితంగా నమ్మకం, విశ్వాసం ఉంది. చాలా సంతోషం విజయవాడ వేదిక కావడం. మనస్ఫూర్తిగా నిర్వాహకులకి అభినందనలు తెలియజేస్తున్నాను.